అంటే భండాసురుడే నిర్మించినటువంటి తన అన్నదమ్ములు లాంటి వాళ్ళు పెద్ద మహారాక్షసులు వాళ్ళిద్దరూ. వాళ్ళ యొక్క ప్రాణాలని తీయడం కోసం, ఆ విషంగుడి యొక్క వధ కోసం మంత్రిన్యంబ అనేది ప్లాన్ వేసింది. ఆవిడ యొక్క ప్ర ప్రయత్నం చేత వాడు సంహరింపబడ్డాడు. అలాగే మరొక విశుక్రుడు అనేటువంటి వారి యొక్క ప్రాణాలని పోగొట్టడానికి వారాహీ దేవత యొక్క పరాక్రమం ఉపయోగపడింది. దీనివల్ల ఆవిడికి సంతోషించారు అని అర్థం చెప్పారు. వీడి దీనికి అభిప్రాయం రాస్తూ గురు మన దీనిలో ఆధ్యాత్మికమైనటువంటి ఏమిటి అర్థం చెప్పారు అంటే, భండపుత్రుడు గురించి ఒకటి, భండుడి యొక్క అన్నదమ్ముల గురించి ఒకటి, మూడు నామాలు చెప్పారు. భండ పుత్రవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, అలాగే మంత్రిణ్యంబా విరచిత విషంగవధదోషిత, విశుక్ర ప్రాణహరణ వారాహీ వీర్యనందిత అని మూడు చెప్పారు కదా. భండుడి యొక్క పుత్రుడు అంటే ఎవరు, భండుడి యొక్క అన్నదమ్ములంటే ఎవరు అని అడిగారు. అంటే భండపుత్రాహ ఆణవాదయో మలాహ, ఆణవ మలము అన్నాడు. ఆణవ మలము అంటే ఆత్మని అనాత్మతా జ్ఞానం, అనాత్మని ఆత్మత్వ జ్ఞానం, అది మూలాజ్ఞానం అన్నమాట. ఆత్మను చూసి ఆత్మ కాదనుకోవటం, ఆత్మ కాని దాన్ని చూసి ఆత్మ అనుకోవటం. ఇప్పుడు మనందరికీ ఉన్న ప్రమాదమే అది. ఈ శరీరం నేను అనుకుంటున్నాం, ఇంద్రియాలు నేను అనుకుంటున్నాం. నేను వచ్చానంటే ఏమొచ్చింది? శరీరం వచ్చింది. శరీరం వస్తే నేను వచ్చాను అంటున్నాం. శరీరం వెళితే నేను వెళ్ళొస్తున్నానండి అంటున్నాం. రావడం పోవడం శరీరానికే తప్ప ఆత్మకేముంది? ఆత్మ సర్వవ్యాపకం, ఎక్కడ పడితే అక్కడే ఉంది. వచ్చాను పోయాను అనే ప్రశ్న ఏముంది అల్లో? అంచేత ఆత్మకి రాకపోకలు ఏం లేవు. కానీ శరీరానికి ఉంటే ఈ శరీరమందుండే రాకపోకల్ని ఆత్మయందు సంక్రమింపజేస్తున్నాం. అలాగే పుట్టుక మరణము అనేది కూడా దేహానికే తప్ప ఆత్మకి లేదు. దేహి నిత్యం అవధ్యోయం అని భగవద్గీతల్లో చెప్పినట్టుగా ఆత్మ పుట్టుక లేదు. నజాయతే మ్రియతే వా విపశ్చిత్, దానికి పుట్టుక నాశము లేదు. అజోహి నిత్య, అజో అజహ అంటే ఉత్పత్తిరహితమైనది, శాశ్వతమైనది, నాశరహితమైనది ఆత్మ. కానీ శరీరానికి ఉత్పత్తి నాశము అన్నీ ఉన్నాయి. శరీరంతో కూడిన ఆత్మ ఉంటే శరీరానికి ఉండేటువంటి ఉత్పత్తి నాశాలని ఆత్మకు అంటగట్టి వాడు పుట్టాడు వాడు చచ్చాడు అంటున్నాం మనం. వాడి శరీరం పుట్టింది వాడి శరీరం పోయింది అంటలేదు మనం. ఆ పుట్టుకని చావుని వాడికే అంటగడుతున్నాం అది. కానీ జీవుడికి నిత్యత్వమే ఉంది, కానీ జీవుడు అనిత్యుడు కాదు. జీవుడికి ఉండేటువంటి శరీరం వస్తోంది పోతోంది. కానీ మన ఆ అజ్ఞానం చేత జీవుడు వేరు శరీరం వేరు అనే జ్ఞానం తెలియక ఈ శరీరాన్ని నేను అనుకునేటువంటి పరిస్థితుల్లో మా అబ్బాయి పుట్టాడండి, మా అబ్బాయి ఒకరి కాలం చేసి జారిపోయాడండి, ఏదో బాధలు పడుతున్నారు, సుఖమో దుఃఖమో ఏదో ఒకటి అనుభవిస్తున్నారు. వాస్తవానికి ఇవి రెండూ తప్పే. ఆత్మని అనాత్మగాను అనాత్మని ఆత్మగాను తెలుసుకోవటం అనేటువంటిది దీనిలో దోషం. అలాంటి ఆణవ మలాలు. అలాగే విషంగుడు అనే దానికి అర్థం ఏమిటంటే విరుద్ధ సంగ, అక్కర్లేని చోట దానిలో కలయిక అని అర్థం. సంగము, సంఘం ఏర్పడింది అంటాం. సంఘం ఏర్పడింది అంటే దానితో అటాచ్మెంట్ వచ్చింది. సంఘం అంటే దానితో శక్తి, దాంతో కలయిక అని అర్థం. దేంతో అంటే విరుద్ధమైన సంఘం. విరుద్ధమైనది అంటే ఉండవలసిన చోట కాకుండా అక్కర్లేని చోట సంఘం ఏర్పడింది అంటే విషయముల యందు వాసన. ఆత్మయందు ఉండేటువంటి సంఘం, ఆత్మయందు ఉండవలసిన సంఘాన్ని మానేసి విషయముల యందు సంఘం పెట్టాం. సంఘం అంటే అభిలాష. దానివల్ల ఏమవుతుందండి అంటే గీతల్లో చెప్పారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభివర్ధతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చక్కగా ఓ తీరుగా చెప్పేసి మనకి నాశనం ఎలా వస్తుందో చూపించాడు. దానికి మోడల్ మొదటిది ఏంటి అంటే సంఘం. అది సంఘం విషయ వస్తువుల యందు విషయాభిలాష కలిగితే మనకి నాశం కొని తెచ్చుకున్నట్టే. కానీ మనందరము విషయాభిలాషతోటే ఉన్నాం. అది విషంగుడు అనేటువంటి పేరుతోటి పిలువబడింది మాట. అది పెద్ద మహారాక్షసుడు. ఆ విషంగాన్ని తగ్గించాలి అంటే విషయాభిలాషని పోగొట్టుకోవాలి. ఎలా పోతుంది అంటే విశుక్రుడు విషంగుడి యొక్క ప్రాణాన్ని తీసేయాలి. అంటే ఎలా తీసేస్తారు అని అంటే ఎవరైతే మహే మాహేశ్వర్యాది శక్తి మండలం ఎవరైతే ఉంటారో దానిలో విష విరుద్ధత్వాతు అవిష శబ్ద, దానిలో యహ విషస్థ జ్ఞానశక్తి హేతుశ్చ అని సూత్రం ఉంది. విషాత్మకంగా ఉంటుంది ఆ సంఘం, దాన్ని పోగొట్టేది అని అర్థం ఒకటి. లేదు విశుక్రుడు అనే దానికి అర్థం ఏమిటి అంటే విశుక్రం అంటే విరుద్ధం శుక్రం తేజ యస్య సహా జీవభావ అని. శుక్రం అనేదానికి తేజస్సు అని అర్థం. విరుద్ధమైన తేజస్సు అంటే పరమాత్మ అనేటువంటిది థౌజండ్ క్యాండిల్ బల్బు లాంటిది. దాన్ని చూసి మనం జీరో what bulb అనుకుంటున్నాం. అది విరుద్ధమైన తేజస్సు, దానికంటే చాలా స్వల్పాతి స్వల్పమైన తేజస్సు పెట్టి నేను జీవుణ్ణి అనుకుంటున్నాం. అంత శతకోటి ప్రభాభాసమానంగా ఉండేటువంటి ఆ బ్రహ్మతత్వాన్ని నేను చాలా చిన్నవాణ్ణి, తక్కువ శక్తి గలవాణ్ణి, పరిమితమైన ఆయుర్దాయం గలవాణ్ణి, చేతకనివాణ్ణి, పుట్టుకా చావులతో కూడిన వాణ్ణి అనే ఇంత తక్కువ ఆలోచన చేయడమే అది విరుద్ధమైన తేజస్సు. దాన్ని ఉన్న తేజస్సుని మనం గుర్తించలేకపోవడం అనేది ఉంది కదా, అలాంటి జీవభావం. అలాగే అలాగే విశుక్రహ అనే దానికి మరో అర్థం రాశారు. విశేషేణ శుచం అంటే శోకం రాతి క్రామయతి అని. చాలా విశుక్రుడు అంటే ఎక్కువగా శోకాన్ని కలిగించేవాడు, శోకాన్ని అంతటినీ అంటకట్టేవాడు. దాన్ని పోగొట్టరావాలంటే శోకం పోవాలి, అంటే జ్ఞానం వల్ల మాత్రమే ఆ శోకం పోతుంది, దుఃఖం పోతుంది అనేటువంటి అర్థం ఉంది కనుక. అలాగా బాలామింత్రిణీ వారాహియ అన్నారు కదా, మరి వీళ్ళెవరు అని మీరు చెప్పారు. పైనంతా బాగానే ఉంది. బండ పుత్రులు అంటే ఆనవాది మలములు, విశుక్రుడు విషంగుడు అంటే విషయాభిలాష అని ఒక చోట, లేదా విరుద్ధమైన తేజస్సు అని మరొక చోట అర్థాలు చెప్పారు, బాగానే ఉంది. అక్కడ బాల మంత్రిని వారాహి పేర్లు చెప్పారుగా, అవన్నీ ఏమిటి ఇక్కడ? వాళ్ళందరూ ఉన్నారా ఇక్కడ? ఈ ఆధ్యాత్మిక అర్థాల్లో ఆ దేవతలు ఎక్కడొస్తారు అని అంటే మన అంతఃకరణంలో ఉండేటువంటి ఒక రకమైన ఆలోచనలకే ఆ పేర్లు పెట్టాం.
అంతఃకరణ వృత్తి విశేష అన్నాడు. అంతఃకరణంలో ఉండే ఆలోచనలు, ఆలోచనలు ఏముంటుంది? విషయాభిలాష లేకుండా నేను ఆత్మాభిముఖంగా ఉంటాను. అంతర అంతః ప్రజ్ఞ అంటారు. లోపల ఉండేటువంటి ఆలోచనే ఉంటుంది, నాకు బయటతో ప్రపంచం లేదు, వాటితో నాకు సంబంధం లేదు, నేను ఆ వాటితో విరక్తుడుగా ఉన్నాను, నేను ఎంతసేపు లోపల హృదయంలో ఉండేటువంటి ఆ పరమాత్మనే ధ్యానం చేస్తూ ఉంటాను అనే ఆలోచన ఏదే ఉందో అదే మంత్రిన్యంబానో లేకపోతే వారాహి అనో ఏదో పేరు పేర్లు పెట్టుకోండి మీరు. ఆ దేవతలు అంటే మీ మనస్సుల్లో ఉండే ఆలోచనలే అని రాశారు. ఆ మాట కూడా ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు ఆయన రాశారు. అంతరవృత్తి విశేషా బాలా మంత్రిని వారాహ్య అంతరవృత్తి విశేషా తాభి ఏషాం తేషాం క్షయేణ స్వాత్మదేవత తుష్యతి. ఆ మూడు దేవత అంతఃకరణ వృత్తి విశేష రూపమైన బాలా మంత్రిని మొద వారాహి మొదలైన దేవతల చేత, అంటే అంతఃకరణ వృత్తుల చేత వెనక చెప్పినటువంటి విషయాభిలాష కానీ లేదా విరుద్ధమైన తేజస్సు కానీ ఇలాంటివన్నీ నశించిపోతే ఆత్మదేవత సంతోషిస్తుంది. పైన మా కుర్రాడు ఇప్పుడు సరైన దారిలో పడ్డాడండి అంటాం మనం. తల్లిదండ్రులకి పిల్లడు తప్పుదారిలోకి వెళుతూ ఉంటే ఏమండి మా ఏమిటో ఇలా ఉంది పరిస్థితి, మా వాడు ఇలా తయారయ్యాడేంటి అని బాధపడతాడు. కానీ వాడికి ఎవడో సరి అయినటువంటి మాస్టర్ ఎవడో దొరికి, లేకపోతే మంచి స్నేహితుడు దొరికో వాడికి సరి అయిన దారి చూపించితే వాడు తప్పుడు దారి మానేసి సక్రమమైన దారిలో వచ్చి నడవడికి ఉంది అనుకోండి, రెండు రోజులు పోయేసరికి వీళ్ళు ఏమంటాడు, అమ్మయ్య దైవానుగ్రహం చేత గురు కటాక్షం మా అబ్బాయి సరియైన దారిలో పడ్డాడండి, నాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది అని. నీకెందుకు సంతోషం, వాడు తప్పుడు దారిలో పోతే మంచి దారిలో పోతే నీకెందుకు అని అంటే అని అంటే వాడు నావాడు అనేటువంటి ఆలోచన ఉందిగా. అలాగే నా పుత్రులు నాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు సరియైన దారిలో ఉన్నారు, విషయాభిలాషతో పాడైపోవటం లేదు అనేటువంటి ఉన్నప్పుడు ఆత్మదేవత సంతోషిస్తుంది. అదే ఆ దేవతా సంతుష్టి అంటే అర్థం. అమ్మవారు సంతోషించింది అనే దానికి అర్థం ఏంటంటే స్వాత్మదేవత, ఆత్మ వేరే దేవత లేరు, నేనే, నాకే ఆనందంగా ఉంది, నాకు విషయాభిలాష.